Hi friends, welcome to my channel Gnanshi's world. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. మేమైతే ఈరోజు కోటి దీపోత్సవం వెళ్తున్నాం.
మేము పాసులు వచ్చినాయి ఇక్కడ చూపించు.
ఫస్ట్ టైం అయితే విఐపి పాసెస్ మాకు చాలా ఉంటాయి, కాకపోతే కానీ మేమే వెళ్ళాము. ఈసారి మాత్రం ఎందుకో విఐపి పాస్ తీసుకొని మరీ వెళ్తున్నాం. ఎన్ని ఉన్నా కానీ వెళ్ళకపోయేది ఇంతకుముందు, నార్మల్గానే వెళ్తుండే, అక్కడనే మంచిగా అనిపిస్తుంది. అందరు హాయ్ చెప్పరు ఒకసారి. హాయ్.
ఇక్కడికైతే మేము వీకెండ్లో వెళ్ళాం, సండే రోజు వీకెండ్ కాబట్టి చాలా పబ్లిక్ ఉన్నారు. మేము 5కి అట్లా వెళ్ళాం. ఆ టైంకే అసలు స్టేడియం అంతా ఫుల్ అయిపోయారు పబ్లిక్తో. ఈసారి మాత్రం ఒక చిన్న హోప్తో అయితే వెళ్ళాము. ఎప్పుడు స్క్రీన్లో దేవుణ్ణి చూస్తూ పూజ చేసుకోవడం కాకుండా ఈసారి అయితే విఐపి పాస్ తీసుకొని వెళ్తున్నాం కాబట్టి ఫ్రంట్లో కూర్చొని డైరెక్ట్గా స్టేజ్కి దగ్గరగా కూర్చొని దేవుణ్ణి చూడొచ్చు, పూజ కళ్యాణం అన్నీ మనం దగ్గరగా ఉండి చూడొచ్చు అని చిన్న హోప్తో అయితే వెళ్ళాము. కానీ స్టేడియంలోకి ఎంటర్ అవ్వడంతో మొత్తం సీన్ రివర్స్ అయిపోయిందనమాట. పబ్లిక్ అందరూ ఎప్పుడో 3కి 4కే వచ్చున్నారు అనుకుంటా, మేము ఎప్పుడో 5కి వెళ్తే ప్లేస్ ఎక్కడ ఉంటుంది. ఇంకా చేసేదేం లేక బ్యాక్ వెళ్ళిపోయాం అందరము. ఇక్కడ కోటి దీపోత్సవంలో ఫ్రంట్లో అంటే విఐపి సెక్షన్లో మాత్రమే, అంటే వాళ్ళే ఫ్లవర్స్తో మంచిగా డెకరేట్ చేస్తారు. ఆ రోజు ఏ దేవుడిది కళ్యాణం అయితే జరుగుతుందో ఆ దేవుడి రూపాన్ని రంగోలీతో గీస్తారు. చాలా బాగుంటుంది. మొత్తం ఫ్లవర్స్ తోటే డెకరేట్ చేస్తారు. విఐపి సెక్షన్ కాకుండా నార్మల్గా వెళ్ళే వాళ్ళ కోసం అయితే మొత్తం స్టేడియం అంతా టేబుల్స్ అరేంజ్ చేసి ఉంచుతారు. టేబుల్ పైన ఒకటి శివుడిది విగ్రహము, కొన్ని ప్రమిదలన్నీ అరేంజ్ చేసి ఉంచుతారు. మనమైతే కొంచెం ఎర్లీగా వెళ్ళామంటే 4 to 5కి అట్లా వెళ్తే మొత్తము మనమే ప్రమిదలన్నీ అరేంజ్ చేసుకోవడం, వాళ్ళే ఫ్లవర్స్ ఇస్తారు. మనకు నచ్చినట్టు మొత్తం టేబుల్ పైన ఫ్లవర్స్ తోటి ప్రమిదలన్నీ సెట్ చేసుకుంటూ డెకరేట్ చేసుకోవచ్చు. చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ స్టేజ్ పైన కూడా ఫ్లవర్స్తో డెకరేట్ చేస్తున్నారు. ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. మేము కూడా చాలా డిస్టెన్స్ నుంచి చూసేవాళ్ళమే, ఇంత దగ్గర నుండి అయితే ఎప్పుడు చూడలేదు. మా వాళ్ళు స్టేజ్ దగ్గరికి వెళ్ళి వీడియో తీసుకున్నారు. ఇంకా నైట్ దీపాలు వెలిగించిన తర్వాత లింగోద్భవం, సప్తహారతి ఇవన్నీ చూస్తుంటే అయితే మనకైతే రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంటుంది ఈ ప్లేస్ మాత్రం. ఇక్కడికి వస్తే మనల్ని మనం మర్చిపోతాం, అంత బాగుంటుంది ఈ ప్లేస్. కోటి దీపోత్సవం కార్తీక మాసంలో ఒక 15 డేస్ మాత్రమే చేస్తారు. ఆ 15 డేస్లో ఒక్క రోజైనా సరే వెళ్ళాలి అనుకుంటాం మేము. కోటి దీపోత్సవం స్టార్ట్ అయ్యి 13 ఇయర్స్ కంప్లీట్ అయింది.
మేమైతే ఈ 13 ఇయర్స్లో 3 to 4 years కుదరక మిస్ అయిపోయాయి. కానీ ఇప్పుడు ఇక్కడ జరిగే 15 డేస్ పూజలో మేమైతే వన్ డే అయినా వెళ్తాం కంపల్సరీ. ఇక్కడికి వెళ్ళాలంటే మనం ఏమీ తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. కొబ్బరికాయ, పూలు, ప్రమిదలు, ఒత్తులు, నూనె, మళ్ళీ పసుపు, కుంకుమ ఇవేవి అవసరం లేదు. పూజకు సంబంధించినవన్నీ వాళ్ళే ఇస్తారు మనకి. ఇక్కడ ఎంత గొప్పగా చేస్తున్న ఈ కోటి దీపోత్సవం కార్యక్రమంలో మనం ఒక్క దీపం వెలిగించినా చాలు ఈ కార్తీక మాసంలో అని చెప్పేసి చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ వెళ్తారు కంపల్సరీ ఇక్కడికి.
వదినా హాయ్ చెప్పు. వదినా హాయ్ చెప్పు. చెప్పక్క. నోరు ముయ్యి. మాయా హాయ్ చెప్పు. నువ్వు కూడా. అమ్ములు జెనీ నిన్ను అడగలేవు, నువ్వు ముందే హాయ్ అంటున్నావు.
ఇక్కడైతే స్టేజ్ పైకి చిదంబరం నుండి నటరాజస్వామి శివగామ సుందరి అమ్మవారిని అయితే తీసుకొస్తున్నారు. ఇక్కడ ఫస్ట్ టైం ఈ 13 ఇయర్స్ హిస్టరీలోనే ఫస్ట్ టైం అయితే ఈ నటరాజస్వామిని శివగామ సుందరి అమ్మవారిని అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఈ చిదంబర క్షేత్రం అనేది తమిళనాడులో ఉంది. ఇక్కడ స్వామివారి కళ్యాణం కూడా తమిళ సాంప్రదాయంలోనే అక్కడి శాస్త్ర ప్రకారంగానే కళ్యాణం చేశారు. ఇక్కడ అమ్మవారి మంగళసూత్రం కూడా తమిళ సాంప్రదాయంగానే ఉంది చూడండి. ఇక్కడ ఈరోజు మనం ఈ కళ్యాణం చూస్తున్నందుకు చాలా అదృష్టవంతులం అనుకోవాలి. ఎందుకంటే అక్కడ చిదంబర క్షేత్రంలో ఈరోజు అంటే కళ్యాణం ఇక్కడ జరిగే రోజే పూర్వ పాల్గొని నక్షత్రంలో కళ్యాణం చేస్తారంట. అక్కడ ఇంకా ఉత్సవాలు కూడా చేస్తారంట చాలా బాగా. ఈరోజు ఇక్కడ అదే నక్షత్రంలో, అదే పూర్వ పాల్గొని నక్షత్రంలో కళ్యాణం జరుగుతుంది. మనం అక్కడికి వెళ్ళి చూడలేకపోయినా కానీ ఇక్కడ మనకు దగ్గరలో ఉండి ఈ కళ్యాణం చూడడం అంటే మనకు చాలా అదృష్టం అని అనుకోవాలి. అదే నక్షత్రంలో కళ్యాణం జరుగుతుంది కాబట్టి. ఇక్కడ స్టేజ్ పై నుండి చెప్తున్నారు, మనం మన సంస్కృతిని సాంప్రదాయాల్ని కాపాడుకుందాం. మీకు మీ దగ్గరికి కెమెరా వచ్చినప్పుడు హాయ్ చెప్పకుండా అందరూ మన సాంప్రదాయంగా నమస్కరించండి కెమెరా వైపు చూస్తూ అని చెప్పి చెప్పారు. ఇక్కడ ప్రతి ఒక్కరు అదే చేస్తున్నారు, హాయ్ చెప్పకుండా చిన్నపిల్లలతో సహా నమస్కరిస్తున్నారు కెమెరా వైపు చూస్తూ. స్వామివారి కళ్యాణం పూర్తయిన తర్వాత పంచలింగాలకి పూజ చేశారు. అసలు పంచలింగాలంటే ఏంటి, అవి ఏ ప్లేస్లో ఉంటాయో చూద్దాం. ఫస్ట్ది పృథ్వీలింగం, ఇది కాంచీపురంలో ఉంటుంది. సెకండ్ది జలలింగం, తిరువన్నైకావల్లో ఉంటుంది. థర్డ్ది అగ్నిలింగం, తిరువన్నమలైలో ఉంటుంది. ఫోర్త్ది వాయులింగం, శ్రీకాళహస్తిలో ఉంటుంది. ఫిఫ్త్ది ఆకాశలింగం, చిదంబరంలో ఉంటుంది. ఐదవ లింగమైన ఆకాశలింగం, ఆ ఆకాశలింగమైన చిదంబరేశ్వరుడి కళ్యాణమే ఇప్పుడు ఇక్కడ జరిగింది.
ఎక్కడైనా సరే ఏ పుణ్యక్షేత్రంలో అయినా స్వామివారి కళ్యాణం జరిగిన తర్వాత అక్కడ మాడవీధులలో భజనలు చేస్తూ నాట్యం ఆడుతూ డప్పులు డోలు వాయిద్యాలతో స్వామివారిని అమ్మవారిని ఊరేగింపుగా ఇట్లా తీసుకెళ్తారు. ఇక్కడ కూడా సేమ్ అలాగే కళ్యాణం జరిగిన తర్వాత స్వామివారిని అమ్మవారిని భజనలు చేస్తూ కోలాటం ఆడుతూ డప్పు వాయిద్యాలతో అయితే స్వామివారిని అమ్మవారిని ఊరేగింపుగా తీసుకెళ్లారు. పూజలన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత స్టేజ్ పైన ఫస్ట్ జ్యోతి వెలిగించిన తర్వాత అయితే అందరూ దీపాలు వెలిగించడం స్టార్ట్ చేస్తారు. ఇక్కడ నేనైతే ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నా. ఈ 2-3 ఇయర్స్ నుంచి అయితే ఈ కోటి దీపోత్సవంలో మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఇక్కడ కోటి దీపారాధన అయితే జరుగుతుంది కదా, కానీ ఎవరైనా కానీ ఇక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు ఇచ్చే వస్తువులతోటే మనం పూజ చేసుకుంటే సరిపోతుంది. కానీ చాలా వరకు ఈ మధ్య 365 ఒత్తులు తీసుకెళ్తున్నారు, ఉసిరి దీపాలు పెడుతున్నారు. వాళ్ళు స్టేజ్ పైన ఎన్నోసార్లు అనౌన్స్ చేస్తూనే ఉన్నారు, 365 ఒత్తులైనా ఉసిరి దీపాలు ఇట్లా కింద కార్పెట్ పైన పెట్టకండి, కింద కార్పెట్ ఉంది, ఇక్కడ లక్షల మంది జనాలు వస్తారు, ఇబ్బంది అవుతుందని చాలాసార్లు చెప్తూనే ఉంటారు. అయినా కానీ వినకుండా అట్లే పెట్టి వెళ్తున్నారు. ఇంకొకటి ఏంటంటే పూజ మధ్యలోనే అక్కడ కళ్యాణం జరుగుతుండే మధ్యలోనే కూర్చునే ఓపిక లేక చిన్నపిల్లల్ని తీసుకొని వచ్చి వాళ్ళతోటి ఇబ్బంది అవ్వడంతో వాళ్ళ మధ్యలోనే దీపాలు పెట్టి ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు దీపాలు వెలిగించి మధ్యలోనే వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ అలా అయితే చేయకండి. అట్లా కార్పెట్ పైన పెట్టడం వల్ల దీపాలు ఏదైనా ప్రమాదం జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి అంతమంది పబ్లిక్కి మనం ఇబ్బంది కలుగజేసినట్లు అవుతుంది. కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగా ఉండడం బెటర్. ఇంత మంచి ప్లేస్లో మనం ఒక్క దీపం వెలిగించినా చాలు. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు తెలిసిన వారందరికీ అయితే నా వీడియోస్ అయితే షేర్ చేయండి. ఇంకా మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా మంచి వీడియోస్తో మీ ముందుంటా. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.